ఇంపార్టెంట్ స్టోరీ. పులుల సంచారం గురించి మనం తరచూ వింటూ ఉంటాం, చిరుతల దాడులను కూడా మనం చూసాం. కానీ ఫస్ట్ టైం తోడేళ్ల దాడుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. గడచిన రెండు నెలల నుంచి యూపీలోని బహ్రాయిచ్ అనే ప్రాంతంలో ప్రజలను బెంబేలెత్తిస్తున్నాయి తోడేళ్లు. అసలు తోడేళ్లకి ఏమైంది? చిన్నపిల్లలపై దాడులు చేసి అవి ఏమైనా ప్రతీకారం తీర్చుకుంటున్నాయా? తోడేళ్లు కూడా మనుషులపై పగబడతాయా? అసలు ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ జనంపై ఎందుకు దాడి చేస్తున్నాయి ఈ తోడేళ్లు? దానికి సంబంధించే ఇవాల్టి మన ఈ స్పెషల్ స్టోరీ. ఈ ప్రశ్నలే ఇప్పుడు యూపీ ఫారెస్ట్ ఆఫీసర్స్కి ఒక పెద్ద సవాల్గా మారాయి. ఎందుకంటే కేవలం నెల రోజుల్లోనే పది మంది పిల్లలపై దాడి చేసి చంపేశాయంటే ఇదేం చిన్న విషయం కాదు. చనిపోయిన వారిలో ఎనిమిది మంది చిన్నపిల్లలు ఉండడం ఆందోళన కలిగించే అంశం. ముప్పై మందికి పైగా గాయాలతో ఆసుపత్రిలో చేరారు. అవి ఒకటో రెండో వచ్చి దాడి చేయట్లేదు, గుంపులు గుంపులుగా గ్రామాల మీద పడిపోతున్నాయి. రాత్రైతే చాలు ఇళ్లపై దాడి చేసి పిల్లల్ని, పక్కల మీద ఉన్న పిల్లల్ని నోట కరుచుకుని తీసుకెళ్లి పీకు తినేస్తున్నాయి, చంపేస్తున్నాయి. ఇటీవల తల్లిదండ్రులతో కలిసి ఆరు బయట నిద్రిస్తున్న, ఇళ్లల్లో నిద్రిస్తున్న పిల్లల్ని నోట కరుచుకుని తీసుకెళ్లి చంపి తినేస్తున్నాయి. దీంతో తోడేళ్లు కనిపిస్తే కాల్ చేయండి అని ఆర్డర్స్ పాస్ చేశారు స్వయంగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్. జనాన్ని చంపేస్తూ యూపీ సర్కార్ని ఇంతలా డిస్టర్బ్ చేస్తూ ఉన్న తోడేళ్లకు అసలు ఏమైంది? చిన్నారులనే ఎందుకు టార్గెట్ చేసి ఎత్తుకెళ్లి చంపేస్తున్నాయి? సహజంగా అయితే తోడేళ్లు ఎప్పుడూ మనుషులపై వాటంతటా వచ్చి దాడి చేయవు, అంటిల్ అండ్ అన్లెస్ వాటిని ఏదైనా డిస్టర్బ్ చేస్తే తప్పితే. కానీ ఒక ముప్పై ఏళ్ల తర్వాత జరుగుతోన్న ఈ అలజడిని చూసి తోడేళ్లకు కూడా ప్రతీకారం తీర్చుకునే ఒక సైకాలజీ ఉంటుందా అన్న చర్చ జరుగుతోంది ఇప్పుడు యూపీలో. యూపీకి చెందిన ఒక ఫారెస్ట్ ఆఫీసర్ కూడా ఇదే డౌట్ని వ్యక్తం చేశాడు. తోడేళ్లు సైతం ప్రతీకారం తీర్చుకోవడం కోసం దాడులు చేస్తాయి అంటున్నారు ఆయన. వాటి నివాసాలు పిల్లలకు హాని చేస్తే అవి ఖచ్చితంగా మనుషులపై ప్రతీకారం తీర్చుకుంటాయట. ఈ దాడుల వెనుక ప్రతీకార కోణం కూడా ఉండవచ్చు అంటున్నారు ఆయన. ఇటు గ్రామస్తులు కూడా ఇదే మాట చెప్తున్నారు. ఓ చెరుకు తోటలో రెండు తోడేలు పిల్లలు చనిపోయినట్టుగా గ్రామస్తులు గుర్తించారు. వాటిని తామే చంపామన్న అనుమానంతో తమపై ప్రతీకారం తీర్చుకుంటున్నాయేమో అని చెప్పి డౌట్ వ్యక్తం చేస్తున్నారు ఆ గ్రామస్తులు. తోడేళ్లు ప్రతీకారంతోనే దాడి చేస్తున్నాయన్న భయంతో బహ్రాయిచ్ జిల్లాలోని ముప్పై గ్రామాల ప్రజలు ఒంటరిగా అడుగు బయటకు పెట్టాలంటే వణికిపోతున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే గుంపులు గుంపులుగా తిరుగుతున్నారు. గ్రామ శివారు ప్రాంతాల్లో చిన్న అలికిడి వినిపించినా సరే ఉలిక్కి పడుతున్నారు. ఏ తోడేళ్ల గుంపుకు తాము ఆహారంగా మారిపోతామోనన్న భయంతో చాలా గ్రామాల్లో ప్రజలు పనులకెళ్లడమే మానేశారు. ఇక రాత్రులైతే మరీ అన్యాయం. కర్రలతోటి టార్చ్ లైట్లతోటి ఊరికి కాపలా కాసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఊళ్ళలో దుకాణాలు మూసేశారు, పిల్లల స్కూల్కి వెళ్ళడం మానేశారు. ఇంటి ముందు ఆడుకోవడానికి కూడా పిల్లల్ని తల్లిదండ్రులు బయటకు పంపించట్లేదంటే సిచ్యువేషన్ ఎలా ఉందో ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు.
మనిషి రక్తం రుచి మరిగిన ఈ తోడేళ్లను పట్టుకోవడానికి యోగి ఆదిత్యనాథ్ సర్కార్ ఇప్పటికే ఆపరేషన్ భేడియాని స్టార్ట్ చేసి ఓ నాలుగింటిని పట్టుకుంది. అంతేకాకుండా తోడేళ్ల దృష్టి మరల్చడానికి రకరకాల వ్యూహాలు అమలు చేస్తోంది. గ్రామాల సమీపంలో ఏనుగు పేడని, మూత్రాన్ని చల్లుతున్నారు. అటవీ శాఖ అధికారులు గ్రామీణ ప్రాంతాల్లో గస్తీని పెంచారు. పిల్లల మూత్రంతో తడిపిన రంగురంగుల పెద్ద టెడ్డీ బొమ్మల్ని వాటికి ఎరగా వేసి వాటిని పట్టుకోవడానికి కూడా ట్రై చేస్తున్నారు. అయినా సరే తోడేళ్ల దాడులు ఆగకపోయేసరికి ఇక షూట్ అండ్ సైట్ ఆర్డర్ ఇచ్చేశారు సీఎం యోగి ఆదిత్యనాథ్. మనుషులను దారుణంగా చంపి తినేస్తా ఉన్న తోడేళ్లు కనిపిస్తే కాల్చేయండి అని ఆదేశాలు ఇచ్చారు. తోడేళ్ల ప్రవర్తనలో వచ్చిన మార్పుల్ని అటవీ శాఖ అధికారులు విశ్లేషించారు. అటవీ ప్రాంతంలో తోడేళ్ల ఆవాసాలను తొలగించడంతో అవి ఎక్కడికెళ్లాలో తెలియక గ్రామాలపై దాడులు చేస్తున్నాయని నిపుణులు అంటున్నారు. ఆహారం కొరతతోటి గ్రామాలపైకి వస్తున్నాయని చెప్తున్నారు. ఆహారం దొరకనప్పుడు గ్రామాల్లో చిన్న పిల్లలపై అటాక్ చేస్తుంటాయని, పిల్లలైతే సులభంగా ఎరగా మారతారు కాబట్టి ఒక్కసారి వేటాడిన తోడేళ్లు మళ్లీ మళ్లీ దాడి చేసేందుకు మొగ్గు చూపుతాయని అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు.